ప్రతి సంవత్సరం నవంబర్ నుంచి జనవరి వరకు కేరళ అడవుల్లో అద్భుతం జరుగుతుంది. ఏడాది మొత్తం నిశ్శబ్దంగా ఉండే ఒక పర్వతం అకస్మాత్తుగా లక్షల మంది రాకతో వెలుగులీనుతుంది. స్వామియే శరణమయ్యప్ప అంటూ గర్జించే స్వరాలతో పర్వతం మొత్తం మారుమ్రోగుతుంది. ఇది వినోదం కోసం కాదు, ఏదో సరదాగా గడపడం కోసం కాదు, ఒక్క కారణం కోసం, కేవలం ఒకే ఒక్క కారణం కోసం. అదే అయ్యప్ప స్వామి దర్శనం.
స్వామియే శరణం అయ్యప్ప.
కానీ ఎందుకు లక్షలాది మంది తమ ఉద్యోగాలు, సౌకర్యాలు, కుటుంబాలు వదిలి పాదరక్షలు కూడా లేకుండా దట్టమైన అడవుల్లోకి ఒక కొండపైన ఉన్న ఆలయాన్ని చేరుకునేందుకు వస్తారు? SABARIMALAలో ఏమి దాగి ఉంది? అక్కడ కఠినమైన మనుషులు కూడా ఎందుకు కంటతడి పెట్టేస్తారు? ఇదే తెలియని సత్యం. SABARIMALAలో ప్రతి వ్యక్తి సమానమే. అక్కడ ధనవంతుడు, పేదవాడు, చదువుకున్న వ్యక్తి, చదువుకోని వ్యక్తి అంటూ ఎలాంటి తేడా లేదు. అందరూ నల్లని వస్త్రాలు ధరించి నేల మీద నిద్రించి ఒకరినొకరు స్వామి అని పిలుస్తారు. అహంకారం ఉండదు, కులం ఉండదు, హోదా ఉండదు. ఉన్నది భక్తి, ఐక్యత, మానవత్వం. మీరు SABARIMALAకి వెళ్ళరు, SABARIMALAే మిమ్మల్ని పిలుస్తుంది అని ప్రజల నమ్మకం. ఇది కేవలం నమ్మకం కాదు, భక్తుల మనసులో ఉన్న అనుభూతి. ఆంధ్రాలో ఒక వ్యక్తి, అలాగే చెన్నైలో ఒక వృద్ధ భక్తుడు, ఇంకా హైదరాబాద్లో ఒక యువకుడు, ఇలా ఎంతోమందికి ఒకరోజు అకస్మాత్తుగా వారి హృదయం నుండి పిలుపు వస్తుంది. ప్రయాణం ప్రారంభించు, నేను పిలుస్తున్నాను అనే అంతర్మథన స్వరం. లక్షలాది మంది ఇది నిజమని చెబుతారు. అయ్యప్ప పిలుపు వస్తేనే వెళ్తాము, బలవంతంగా వెళ్ళలేము, ప్లాన్ చేసి వెళ్ళలేము. ఈ అంతర్గత పిలుపే సబరిమల ప్రసిద్ధికి మొదటి కారణం. ఎందుకంటే అది ప్రయాణం కాదు, అది విధి. అయ్యప్ప శక్తిని అనుభూతి చెందగల రహస్యం.
స్వామియే శరణం అయ్యప్ప. స్వామియే శరణం అయ్యప్ప.
భారతదేశంలో ఎన్నో దేవాలయాలకు ప్రశాంతత కోసం వెళ్తారు, వరాల కోసం వెళ్ళే దేవాలయాలు ఉన్నాయి. కానీ సబరిమల వేరు. సబరిమల అగ్ని వంటి శక్తి. అది తపస్సు, నియమం, దీక్ష. అడవి మార్గంలో పాదం పెట్టగానే మదిలో ఏదో మారిపోతుందని భక్తులు చెబుతారు. హృదయ స్పందన నిశ్శబ్దమవుతుంది, శ్వాస స్థిరమవుతుంది. పర్వతాలు, నదులు, దట్టమైన అరణ్యం మధ్య ఉన్న ఆలయం సహజ విద్యుదయస్కాంత క్షేత్రాన్ని సృష్టిస్తుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అలాగే ఆలయాన్ని సందర్శించిన వైద్యులు తమ వెన్నులో వివరించలేని శక్తిని అనుభవించామని చెప్తారు. అది అయ్యప్ప శక్తి, వర్ణించలేని శక్తి, ప్రపంచంలో ఎక్కడా లేనిది.
పూజ కోసం కాదు, పరివర్తన కోసం నిర్మించిన ఆలయం శబరిమల. శబరిమల ప్రత్యేకమైనది ఎందుకంటే ఇది సౌకర్యం, విలాసం, సుగమం ఇవ్వదు, పరివర్తన తెస్తుంది. ఈ మార్గం మిమ్మల్ని పరీక్షిస్తుంది, మీ సహనాన్ని పరీక్షిస్తుంది, మీ బలాన్ని పరీక్షిస్తోంది. ఇప్పటి ప్రపంచంలో బాధ, ఒత్తిడి, అయోమయం నిండిన మనుషులకు శబరిమల ఒక ఓదార్పు, తనని తాను మలచుకునే శక్తిని ఇచ్చే స్థలం. భక్తులు ఇలా అంటారు, కొండ ఎక్కే లోపల మన గతాన్ని వదిలేస్తాం. శిఖరాన్ని చేరుకున్నప్పుడు ఈ ప్రయాణం ప్రారంభించిన వ్యక్తిని నేను కాదేమో అనిపిస్తుంది అని. ఈ పునర్జన్మ అనుభూతే భక్తులు మళ్ళీ మళ్ళీ రావటానికి ప్రధాన కారణం. ప్రకృతి భక్తుల యాత్రలో పాలు పంచుకుంటుంది. అడవిలో ఆకుల గలగల శబ్దం, వేలాది మంది చేసే స్వామియే శరణమయ్యప్ప జపం కలిసిన గాలి, పంపానది చల్లని పవిత్ర జలాలు, ఎదురుగా నిలిచిన కొండ, ప్రతి అడుగు పోరాటమే అయినా ప్రతి శ్వాస పవిత్రం. వయస్సు, ధనం, హోదా అన్న తేడా లేకుండా ప్రజలు పక్కపక్కనే నడుస్తారు. ఎవరూ తోసుకోరు, ఎవరూ వాదించరు. ఒక్క మాట అంటుంటారు, అయ్యప్ప అని. ప్రతి సంవత్సరం 3 నుండి 5 కోట్ల మంది భక్తులు ఒక్క కొండవైపు నడుస్తారు. ప్రచారం లేదు, ప్రకటన లేదు, మార్కెటింగ్ లేదు, ఉన్నది భక్తి మాత్రమే. ఆకాశం నుంచి చూస్తే నల్ల దుస్తులు ధరించిన సముద్రం కొండపైన కదిలినట్టుగా కనిపిస్తుంది. కానీ ఆశ్చర్యం ఏమిటంటే అల్లర్లు లేవు, గోల లేదు, గందరగోళం లేదు. కేవలం క్రమశిక్షణ, సమర్పణ, ప్రార్థనే. ఒక పోలీస్ అధికారి అన్నారు, నేను ఎన్నో ఊరేగింపులు, జాతరలలో పనిచేశాను, కానీ శబరిమల ప్రత్యేకం. ఇక్కడ లక్షల మంది ఒకే శరీరం, ఒకే భావన, ఒకే శ్వాసలాగా కదులుతారు. అందుకే ఈ యాత్రను ప్రపంచంలో గొప్ప యాత్ర అంటారు. ఇది భక్తుల సంఖ్య వల్ల కాదు, పవిత్రత వల్ల. ఇక్కడ మనుషులు దేవుణ్ణి కాదు, తమను తాము చూసుకుంటారు. తమ గతం నుండి విముక్తి పొందిన ఆనందంతో కన్నీటి ధార కనిపిస్తుంటుంది భక్తుల ముఖాలలో. ఎందుకంటే కొంతమందికి అయ్యప్ప సాన్నిధ్యం అలా అనిపిస్తుంది, కొంతమందికి వారు చేసిన ప్రయాణం అహంకారాన్ని కరిగిస్తుంది. ఒక వ్యక్తి ఇలా అన్నారు, 18 మెట్లు ఎక్కే వేళ అకస్మాత్తుగా నా కోపం, ఒత్తిడి, నొప్పి కట్టలు తెంచుకున్నట్లు బయటికి వచ్చేశాయి. నేను చిన్న పిల్లాడిలా ఏడ్చాను. కానీ నా కన్నీళ్లు తుడిచేసరికి నాకు ఎప్పుడూ లేనంత తేలికగా అనిపించింది. పవిత్రమైన 18 మెట్లు
అంతర్గత శుద్ధిని చేస్తాయి.
ప్రతి మెట్టు ఎక్కుతున్నప్పుడు మీ కాళ్ళు వణుకుతూ, శ్వాస భారంగా, మనస్సు నిశ్శబ్దంగా మారుతుంది. కోపం, అహంకారం, భయం, పశ్చాత్తాపం, అపరాధభావం కరిగిపోతాయి. 18 మెట్లు ఎక్కాక అక్కడ అర్ధ నిమీలిత నేత్రాలతో యోగిలాగా కూర్చున్న అయ్యప్పను చూడగానే ఆ ఒక్క క్షణంలో మనసు ఆగిపోతుంది, అంతర్మదనం ఆగిపోతుంది. ఒక్క క్షణం మీ హృదయ స్పందన కూడా ఆగినట్లు అనిపిస్తుంది.
భక్తులు అంటారు, అయ్యప్పను చూడటం అంటే మన ఆత్మని మనం చూడటం అని. అయ్యప్పను చూడగానే కొందరికి తమ వెన్నులో వేడి పెరుగుతున్నట్లు అనిపిస్తుందట, మరి కొందరికి చల్లగా అనిపిస్తుందంట, మరి కొందరికి మనసు స్తంభించినట్లు అయిపోతుందట. సత్యమేమిటంటే శబరిమల ప్రసిద్ధి పురాణాల వల్ల కాదు, కోరికలు తీర్చడం వల్ల కాదు, అద్భుతాల వల్ల కాదు. అది మనుషులను మార్చుతుంది. భక్తులు ఏం చెప్తారంటే, శబరిమల నన్ను మంచివాడిని చేసింది, మరింత సహనాన్ని నాలో పెంచింది. ఇప్పుడు నేను వినయవంతుణ్ణి, నిశ్శబ్దంగా దయతో ఉన్న మనిషిని. శబరిమల ఒక స్థలం కాదు, మనసులో శాశ్వతంగా నిలిచే అనుభవం. అందుకే లక్షలాది మంది శబరిమలకు వస్తారు. అయ్యప్ప భక్తుల్ని స్వస్థత చెందేలా చేస్తాడు. మనం చూపించని గాయాలను, మనం దాచిన ఒత్తిడిని, మనం చెప్పని బాధను, మన పశ్చాత్తాపాన్ని, మన తప్పుల నుండి స్వస్థత చేకూరుస్తాడు. ప్రతి మానవుడు వారి వృత్తి హోదాలకు భిన్నంగా అందరూ ఒకేలా మారే ఏకైక క్షేత్రం శబరిమల. తారతమ్యాలు లేకుండా అందరూ ఒకరినొకరు స్వామి అని పిలుచుకుంటారు. నేలపై నిద్రిస్తారు, చెప్పులు లేకుండా నడుస్తారు, అందరూ ఒకే పేరు జపిస్తారు. ఇక్కడ ఏ హోదా లేదు, ఉన్నదొక్కటే మానవత్వం, సమానత్వం. ఏ పుస్తకం, ఏ ఉపన్యాసం, ఏ గురువు చేయలేని పని శబరిమల చేస్తోంది. అది మిమ్మల్ని మీరు కలుసుకునేలాగా చేస్తోంది. శబరిమల ప్రసిద్ధి అడవుల వల్ల కాదు, అడుగుల సంఖ్య వల్ల కాదు, జనసంద్రం వల్ల కాదు, మనసును తాకే ఒక అద్భుత శక్తి వల్ల, మనలో కోల్పోయిన నమ్మకాన్ని తిరిగి ఇచ్చే అనుభవం వల్ల, మనిషిని మరింత బలవంతుణ్ణి, మరింత సంపూర్ణుణ్ణి చేసే శక్తి వల్ల. అందుకే శబరిమల అన్నింటికంటే ఎత్తులో నిలుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
స్వామియే శరణం అయ్యప్ప.
మరిన్ని ప్రేరణాత్మక కథల కోసం మళ్ళీ కలుద్దాం. స్వామియే శరణమయ్యప్ప.